డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిసారి యొక్క దివ్య చైతన్యానికి కనెక్ట్ అవుతూ ఆ సేత్ మహానుభావుడి యొక్క జ్ఞానాన్ని, ఆ సేత్ యొక్క చైతన్యానికి కూడా మన లోపలికి తీసుకుంటూ మనం అద్భుతమైన బుక్ Pashupatastra అనే బుక్ అనమాట. ఈ బుక్ టైటిల్ చూసేటప్పటికే అబ్బో అనిపిస్తుంది కదా మనకి. అది దాని గురించి చాలా వివరంగా మనం తెలుసుకుందాం. ఈ పుస్తకం యొక్క టైటిల్ను the mind అని ఇవ్వడంలోనే ఇది చాలా మంచి గ్రంథం అనే భావన కలుగుతుంది కదా. Pashupatastra అనేది ఒక గొప్ప దివ్యాస్త్రం, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఆ అస్త్రమును ఎవరికి పడితే వారికి ఇవ్వబడదు. ఎంతో తపస్సు, ఎంతో సాధన, ఎంతో యోధత్వము, ఎంతో ఇంద్రియ నిగ్రహము, ఎంతో సూక్ష్మ బుద్ధి గ్రాహ్యత ఉన్నవారికి మాత్రమే Pashupatastra ప్రసాదింపబడుతుంది. యోధ గుణాలు కలవారు మాత్రమే Pashupatastra కోసం ప్రయత్నం, సాధన, కృషి చేస్తారన్నమాట. సాధారణ సిపాయిలు Pashupatastra వైపు కన్నెత్తి కూడా చూడలేరు కదా, చూడరు. Pashupatastra కోసం వారు ప్రయత్నం కూడా చేయరు. Pashupatastra పొందాలనుకునే వారికి మహాసంకల్పం శక్తి ఉండాలి, దృఢ నిశ్చయం, అంకిత తత్వం, గొప్ప దార్శనికత మొదలగు ఉన్నతమైన లక్షణాలు ఉండాలన్నమాట. అలాంటి వారికి మాత్రమే ఈ Pashupatastra లభించగలదు. మనమందరము Pashupatastra పొందగలవారమే. ప్రతి ఒక్కరూ Pashupatastra పొందుటకు అర్హులే. అయితే దీనికి ఏం చేయాలి? మనం సాధన చేయవలసి ఉంటుందన్నమాట. కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహారుషులవుతారు అని మనకు తెలిసిందే కదా. మనము యోధులం కాగలము, గొప్ప యోగులం కాగలము. అందుకు మనం చేయవలసిందల్లా కృషి, సాధన చేయవలసి వస్తుందన్నమాట. భగవద్గీత 3వ అధ్యాయంలో 35వ శ్లోకంలో శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మా స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః అని చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఏంటంటే పరధర్మమునందు ఎన్నో సుగుణములున్నను స్వధర్మమునందు అంతగా సుగుణములు లేకున్నను చక్కగా అనుష్ఠింపబడు ఆ పరధర్మం కంటెను స్వధర్మాచరణకు ఉత్తమమైనదనమాట.
స్వధర్మాచరణనందు మరణించుటయే శ్రేయస్కరమే. పరధర్మం ఆచరించటం భయంకరమైనది. ఎవరు ఏ ఆత్మ పరిణామ స్థాయిలో ఉన్నారో ఆ స్థాయికి తగ్గ స్థితిని స్వధర్మం అంటారన్నమాట. ఇతరులు కూడా వారి ఆత్మస్థాయికి తగ్గ స్థితులను పరధర్మాలు అంటాము. మన ఆత్మ పరిణామ స్థాయిలోనే మన గుణములు ఉంటాయి కదా. ఆ గుణములకు అనుగుణంగానే కర్మలు ఆచరిస్తాము. అలా కాకుండా ఇతరులతో పోల్చుకుని వారిలాగే మనం ప్రవర్తిస్తే, వారిలాగా మనం కర్మలను ఆచరిస్తే శృంగభంగం, పరాభవం, ఓటమి, కష్టాలు, దుఃఖం తప్పవు. మనం మనలాగే జీవించాలి. అప్పుడే మనకు ఆనందం సంప్రాప్తిస్తుంది. మనం పోల్చుకోకూడదనమాట. వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, మనం ఇలాగే ఎందుకున్నాము అని అనుకోకూడదు ఎప్పుడు కూడా. మనం కూడా చాలా అద్భుతమైన వారము అనుకుంటూ ఉండాలన్నమాట. హై స్కూలు, కాలేజీ రోజుల్లో నీచి చంద్రిక పుస్తకం మనం చదివాం కదా. అందులో ఒక చాకలివాడి దగ్గర ఒక గాడిద, ఒక కుక్క ఉంటాయి. గాడిద బట్టలు మూటలు మోయడం, ఇంకా చాలా బండ చాకరీ చేస్తుందని యజమాని దానిని బాగా చూసుకుంటూ ఉంటాడనమాట. కుక్కను సరిగ్గా చూసుకోడు. యజమానిపై కుక్కకు చాలా కోపం ఉంటుంది. ఒకరోజు యజమాని ఇంట్లో దొంగలు ప్రవేశించారు. కుక్క మరగకుండా చూస్తూ ఊరుకుందనమాట. గాడిద తన యజమానికి ఆపద రాకుండా ఉండటం కోసం గట్టిగా వండర పెట్టింది. దొంగలు పారిపోయారు. కానీ యజమాని తనకు నిద్రాభంగం కలిగిందని గాడిదను చావబాదాడు. కుక్క చేసే పని కుక్క చేయాలి, గాడిద చేసే పని గాడిద చేయాలి. పరధర్మం పనికిరాదు కదా. మనకు తనకు మాలిన ధర్మం కూడా పనికిరాదు. నేను నేనులాగే ఉంటాను. నేను వేరే, ధీరుభాయ్ అంబానీ వేరే, రమణ మహర్షి వేరే, రామకృష్ణ పరమహంస వేరే, అన్నీ నేనే అన్నీ కాదు కదా. కాదు, ఎవరికి వారే యమునా తీరే. వైవిధ్యమే ఈ సృష్టి యొక్క సహజ ధర్మం. ఎవరి మట్టికి వాళ్ళే వేరువేరుగా ఉంటారు. అందరికీ తలకు ఒక్కొక్క రకమైన గుణాలు ఉంటాయన్నమాట. అయితే తక్కువ గుణములు ఉన్నవాడు యోగ సాధనతో ఆధ్యాత్మిక పురోగతి చెంది మహామనీషిగా, మహర్షిగా ఎదగగలుగుతాడు. మామూలు మనిషి కృషితో, సాధనతో, అంకిత భావంతో బుద్ధిమాంద్యం గల పిచ్చివాళ్ళు అనమాట. వికలాంగులు, రోగస్తులు, రైతులు, వ్యాపారస్తులు, ఉద్యోగులు వంటి వృత్తుల వారు, వివిధ హోదాలలో గల వ్యక్తులు, అంటే రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు అందరూ అనమాట, కవులు, కళాకారులు, అలాగే అనేక వృత్తులలో వారు ఏ ఏ స్థాయి శక్తిలో వాళ్ళు ఉంటారు.
Ramana Maharshi, Ramakrishna Paramahamsa, Aurobindo, Swami Yukteswargiri, Paramahamsa Yogananda, Socrates, Plato, Aristotle వంటి యోగులు ఆయా ఏ ఏ శక్తి స్థాయిలో ఉన్నారు? APJ Abdul Kalam, Einstein, Isaac Newton, Madame Curie, Louis Pasteur, Stephen Hawking వంటి ప్రఖ్యాత శాస్త్రవేత్తలు శక్తి స్థాయి ఏమిటి? రావణాసురుడు, కుంభకర్ణుడు, దుర్యోధనుడు, ఇతర కౌరవులు ఇలా ఇతిహాసాలు పురాణాలలో వ్యక్తుల శక్తి స్థాయిలు ఏమిటి మరి? అష్టాదశ పురాణములు, ఉపనిషత్తులు, భాగవతం, మహాభారతం, రామాయణం కావ్యాల శక్తి స్థాయిలు ఏమిటి మరి? భూకంపాలు, సునామీలు, అగ్నిపర్వతాలు, తుఫానులు మొదలైన ప్రకృతి వైపరీత్యాల శక్తి స్థాయిలు ఏమిటి మరి? Srisailam dam, Nagarjuna Sagar dam, Bhakra Nangal dam, Polavaram dam అంటే రాబోయే డ్యామ్ మొదలైన భారీ నిర్మాణాల శక్తి స్థాయి ఏమిటి మరి? తెలంగాణ ఉద్యమం, సమైక్యాంధ్ర ఉద్యమం, భారత స్వాతంత్ర సంగ్రామం, ఫ్రెంచి విప్లవం, రష్యా విప్లవం వంటి ఏ శక్తి స్థాయిలు కలిగి ఉన్నాయి? మనుషుల యొక్క అరిషడ్వర్గాలు అంటే కామక్రోధ లోభ మహ మదమాత్సర్యాలు, ఇతర అల్ప గుణాలు, తమో రజో సాత్విక గుణాలు మొదలైనవి ఏ ఏ శక్తి స్థాయిలలో ఉన్నాయి? భారత రాజ్యాంగం, అమెరికా రాజ్యాంగం, అలాగే వివిధ దేశాల రాజ్యాంగాలు, ఆయా దేశాల విధానాలు మొదలైనవి ఏ శక్తి స్థాయిలో ఉన్నాయి? ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, దక్షిణాఫ్రికా, బ్రిటన్, ఫ్రాన్స్, Germany, Japan, ఉత్తర దక్షిణ కొరియాలు, చైనా, అమెరికా, రష్యా ఇలా అన్ని ప్రపంచ దేశాలు సరాసరిగా ఏ ఏ శక్తి స్థాయిలు కలిగి ఉంటున్నాయి? శ్రీకృష్ణ, బుద్ధ, జీసస్, మహావతార్ బాబాజీ, జరాతృష్ట అంటే అవతార పురుషులు ఏ ఏ శక్తి స్థాయిలలో ఉన్నారు? ఈ విధంగా ఈ భూమి గల సమస్త వస్తువులు, సమస్త జీవజాతులు, సమస్త విషయాల యొక్క శక్తి స్థాయిలను శాస్త్రీయంగా కూడా కొలవవచ్చు అన్నమాట. ఈ శక్తి స్థాయిలను కొలిచే శాస్త్రాన్ని కైనిషియాలజీ అంటారన్నమాట. The mind అనే ఈ పుస్తకంలో ఈ శక్తి స్థాయిల గురించి వీలైనంత వివరంగా మనం తెలుసుకుందాం. మనం ఈ ప్రయత్నం చేద్దాం. దేశంలో తిరిగాను, వేషంలో మార్చాను, అయినా మనిషి మారలేదు. మనం చిన్నప్పటి నుండి వింటున్న సినిమా పాట ఇది. ఎంత అద్భుతమైన పాట మాస్టర్స్. ఫలానా మనిషి కొన్ని సంవత్సరాలుగా చూస్తూనే ఉంటాం, అతనిలో గుణాలు కొన్ని సంవత్సరాలుగా ఏ మార్పు కనపడలేదు, ఎందుకని? మనలో అందరికీ ఈ సందేహం తొలిచేస్తూ ఉంటుంది కదా. ఇతరులను జడ్జి చేయడం, తీర్పు చేయమని the mind మీ ఆత్మశక్తి ఆనందం ఈ పుస్తకంలో ప్రోత్సహించడం లేదు. ఇది జడ్జి చేయడం కాదు, ఆ గుణాల గురించి తెలుసుకోమంటున్నారన్నమాట. మనలో కూడా కొన్ని సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అనే విధంగా ఏ మార్పు కనిపించడం లేదు. ఆర్థిక పరిస్థితులు, మానసిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు ఏ మార్పు కనిపించడం లేదు. అలాగే కొన్ని సంవత్సరాలుగా ఉండిపోతున్నాం అదే గుణాలతో, అదే ఏ మార్పు లేని జీవితంలో పురోగతి ఏ మాత్రం కనిపించడం లేదు. ఇలా ఎందుకు జరుగుతుంది మరి?
మాఫియా, టెర్రరిజం, అరాచకాలు, ప్రపంచ దేశాల పరిస్థితులు, ఇండియా పాకిస్తాన్ దేశాల మధ్య వైషమ్యాలు, ఉత్తర దక్షిణ కొరియాల మధ్య శత్రుత్వం, అమెరికా రష్యాల మధ్య శత్రుత్వం, ఆఫ్రికా దేశాలలో పేదరికం, దారిద్ర్యం, ఇలా ఎన్నెన్నో సమస్యలు సంవత్సరాల తరబడి అలాగే నిలకడగా ఉండిపోతున్నాయి. మరి కారణం ఏమిటి? నిర్భయ సంఘటన, యాసిడ్ దాడి సంఘటనలు, అలాగా ఈ సమాజంలో ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటివి? ఇలా ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో ప్రశ్నలు, ఎన్నెన్నో సందేహాలు మనలో అందరికీ ఎదురవుతున్నవే. వీటన్నిటికీ సమాధానాలు తర్కం, విశ్లేషణ, ఆలోచించడం ద్వారా దొరకవు ఇవి. వీటన్నిటికీ సమాధానాలు, మూల కారణాలు, పరిష్కారాలు యోగులు, జ్ఞానులకు మాత్రమే తెలుస్తుంది. అంటే త్రిగుణాలు అంటే త్రయోగుణం, రజోగుణం, సత్వగుణం, అలా మూడు గుణాలన్నమాట. సత్వం రజస్తమితి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. భగవద్గీత 14వ అధ్యాయంలో 5వ శ్లోకం మాస్టర్స్ ఇది. ఓ మహాబాహో, ప్రకృతి వలన కలిగిన సత్వ రజో తమో గుణాలు నాశరహితుడైన జీవాత్మను దేహంలో బంధించి వేస్తున్నాయి. మనిషి యొక్క శక్తి స్థాయిలకు అనుగుణంగా ఈ గుణాలు కలుగుతూ ఉంటాయన్నమాట. గుణాలకు ప్రత్యేకించి అస్తిత్వం లేదు. రకరకాల సందర్భాలలోని వేరు వేరు మానసిక పరిస్థితులు ఈ గుణాలుగా ప్రకటన అవుతూ ఉంటాయన్నమాట. ఎప్పుడు ఏ గుణం ప్రకోపిస్తే దానికి అనుగుణంగా మనస్సు మారుతూ ఉంటుంది. ఈ త్రిగుణాలకు అతీతమైన స్థాయియే యోగ స్థితి, అదే జ్ఞాని స్థితి అన్నమాట, జ్ఞానస్థితి. ఈ త్రిగుణాలలో ఏది ఉన్నా ద్వంద్వత్వం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఈ త్రిగుణాలకు అతీతమైన స్థితిలో దివ్య గుణాలు మనలో స్థితమవుతూ అవుతూ ఉంటాయన్నమాట. ఆ స్థితిలో ఏకత్వం చోటు చేసుకుంటుంది. తమో గుణం గురించి తెలుసుకుందాం. తమో గుణాలు అంటే కొన్ని లక్షణాలు ఉంటాయి కదా, అవన్నమాట. బుద్ధిమాంద్యం, సోమరితనం, బద్ధకం, జడ పదార్థం వలె ఉండటం, జీవితం పట్ల అనాసక్తి కలిగి ఉండటం, జీవితం పట్ల నిరాశ నిస్పృహలు కలిగి ఉండటం, జీవితం పట్ల ప్రేరణ లేకపోవడం, పూర్తిగా అవకాశవాదాన్ని కలిగి ఉండటం, ప్రతిదానిని వ్యతిరేకించటం, తన ప్రగతికి ప్లస్ ఇతరుల ప్రగతికి ఆటంకాలు కలిగించటం, కక్కుర్తి పడడం, దురాశను కలిగి ఉండటం, ప్రతిదానిని తిరస్కరించటం, జీవితం పట్ల నిరాశాధోరణిని ఎల్లప్పుడూ కలిగి ఉండటం, ఆశాధోరణిని అసలు కలిగి ఉండకపోవటం, కర్తవ్య కర్మల పట్ల విముఖత కలిగి ఉండటం, వ్యర్థపు చేష్టలు మరి వెకిలి చేష్టలు పాల్పడడం, మొండి పట్టుదలతోనే ఉండిపోవడం అన్నమాట.
తృణీకర భావంతో చీకొట్టుట మరి చీకొట్టించుకొనడం, మానసికంగా మరి భౌతికంగా దరిద్రపు ఆలోచనలు కలిగి ఉండటం, అపరిశుభ్రతను కలిగి ఉండటం, కుళ్ళిపోయిన మరి పాచిపోయిన తిండిని ఇష్టపడడం, భుజించటం, దైనందిన జీవితం ప్లస్ జీవితం పట్ల శ్రద్ధ లేకపోవడం, అతిగా నిద్రపోవడం, అతిగా భోజనం చేయటం, అవమాన భారంతో కృంగిపోవడం, ఎల్లప్పుడూ దుఃఖం విచారంలో ఉండడం, అపరాధ భావమును ఎక్కువగా కలిగి ఉండడం మొదలగున ఇవన్నీ కూడా తమో గుణం యొక్క లక్షణాలు. మరి రజోగుణం యొక్క లక్షణాలు కూడా తెలుసుకుందాం మాస్టర్స్. కర్తవ్య కర్మల యందు ఆసక్తి చూపుట, లాభ నష్టములను బేరీజు వేయుట, ప్రాపంచిక లక్ష్యాలను అతిగా ఏర్పరచుకోవడం, మితికి మించిన కోరికలు కలిగి ఉండటం, అపరాధ భావన పోయి అంతా నేనే చేస్తున్నాను అనే భావనను కలిగి ఉండటం, రకరకాల నేర ప్రవృత్తులు కలిగి ఉండటం, అరిషడ్వర్గములు అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం కలిగి ఉండటం, ప్రాపంచిక విషయాల పట్ల అమితమైన ఆసక్తి కలిగి ఉండటం, స్వార్థబుద్ధి ప్లస్ కీర్తికండోతి ప్లస్ ప్రతిఫలాపేక్షతో కర్మలు ఆచరించటం, విషయభోగములను అనుభవించాలనే తపన కలిగి ఉండటం, అధికారం, దర్పం, బలంలను ప్రదర్శిస్తూ ఉంటారన్నమాట. డంబాలు పలకడం, ఆడంబరాలు ప్రదర్శించటం, అతి గర్వమును కలిగి ఉండటం, ధన దురహంకారములను ప్రదర్శించటం, కీర్తి కోసం దానములు చేయడం, ప్రత్యుపకారమును ఆశించటం, తర్క విశ్లేషణలు కలిగి ఉండటం, తటస్థత కలిగి ఉండటం, పగ, ప్రతీకారాలు, రాగద్వేషాలు కలిగి ఉండటం, ఆశావాదం, నమ్మకం వంటివి కలిగి ఉండటం, సంకల్పాలు, లక్ష్యాలు ఏర్పరచుకోవడం, ప్రేమ, ఆప్యాయతలు, అనురాగం, సహాయ సహకారములు మొదలైనవి 50% వరకే కలిగి ఉంటారన్నమాట. వీళ్ళు ఉన్న దానితో సరిపించుకోవడం కూడా 50% తీసుకుంటారు. ప్రతిదీ కూడా 50%, 100కి 100 తీసుకోరు వీళ్ళు. ధైర్య సాహసాలు కలిగి ఉండడం మొదలైనవి ఏదైనా సరే సగం 50% మాత్రమే ఉంటారన్నమాట. ఎవరు? రజోగుణంలో ఉన్నవాళ్ళు. ఇంకా సత్వగుణం లక్షణాలు తెలుసుకుందాం. మిత్రత్వ భావనను కలిగి ఉండటం, అంగీకారం, ఆదరించటం, గౌరవించటం, ప్రోత్సహించటం, అభినందించటం వంటి పాజిటివ్ గుణాలు కలిగి ఉండటం, సహాయ సహకారాలు అందించటం, ప్రేమతో పలకరించటం, ప్రేమను పంచటం, దాన ధర్మాలు అంటే ప్రతిఫలాపేక్ష లేకుండా చేయడం, ప్రత్యుపకారం ఆశించకపోవడం, ఇతరులకు ఇతర ప్రాణికోటికి హాని తలపెట్టకపోవడం, అహింస, ధర్మమును పాటించటము, మాటకు కట్టుబడి ఉండడము, కీర్తికాంక్ష లేకపోవడము, అబద్ధాలు చెప్పకపోవడము, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడము, కర్మఫలాపేక్ష లేకుండా కర్మలను ఆచరించడం, తనను తాను ప్రేమించుకోవడం, జీవితం పట్ల శ్రద్ధ కలిగి ఉండటం, జ్ఞానార్జన, ధర్మం, సత్యం పట్ల శ్రద్ధను కలిగి ఉండటము, నిత్యము ఆనందంతో ఉండటం, ఈ వర్తమానంలోనే జీవించటం, అంటే ప్రజెంట్ మూమెంట్లో ఉంటారనమాట వీళ్ళు. గతం గురించి శోకించకపోవటము, భవిష్యత్తు గురించి ఆందోళన లేకపోవడము, భయోందోళనలు, అభద్రతాభావం, అరిషడ్వర్గాలు లేకపోవడం, నిశ్చింతగా ఉన్నదానితో సంతృప్తి పడుతూ నా వాస్తవానికి నేనే సృష్టికర్తను అనే భావంతో జీవించటం, తీర్పు చెప్పకపోవడం మొదలైనవి పాజిటివ్ గుణాలతో ఉంటారన్నమాట. మానవమానయోస్తుల్య తుల్యో మిత్రారి పక్షయో సర్వారంభ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే. భగవద్గీత 14వ అధ్యాయంలో 25వ శ్లోకం మాస్టర్స్. అంటే మానవ మానములందును మిత్రుల యందును శత్రువులందు సమభావముతో ప్రవర్తించువాడును, విద్యుక్త కర్మలను ఆచరించుచు కర్తృత్వాభిమానం లేనివాడును, ఇలాంటి స్థితిలో ఉన్నవాడిని త్రిగుణాతీతుడని అంటాం కదా మనము. త్రిగుణాతీత స్థితి వలన బ్రహ్మానందం, తత్వగుణం వలన సుఖం ప్లస్ ఆనందం, జ్ఞానం, రజోగుణాల వలన భౌతిక సంకల్పాల ప్రాప్తి, దుఃఖం, సంతోషం, మానవమానములు, శుభాశుభములు అన్ని ద్వంద్వాలుగా ఉంటాయన్నమాట రజోగుణంలో ఉంటావు. కష్ట సుఖములు, లాభ నష్టములు అశాశ్వతమైనవంటి అన్నమాట ఇవన్నీ. కీర్తి ప్రతిష్టలు మొదలైనవి సంప్రాప్తిస్తాయి. తమో గుణం వలన అజ్ఞానం, తిరోగతి సంప్రాప్తిస్తాయి. చూడండి, సత్వగుణంలో ఉంటే ఎలాగుంటామో, రజోగుణంలో ఎలా ఉంటామో, తమో గుణంలో ఎలా ఉంటామో చక్కగా వివరంగా చెప్పారనమాట. మనుషులకు ఈ గుణములు ఎందుకు సంప్రాప్తిస్తున్నాయి, మరి ఈ గుణాలు ఎందుకు వస్తున్నాయి అని ఒక ప్రశ్న రావాలి కదా మనకి. మనిషి యొక్క గుణాలు అతడు కలిగి ఉంటున్న చైతన్య శక్తి స్థాయిలు లేదా శక్తి స్థాయిలు అంటే ఎనర్జీ లెవెల్స్ పైన ఆధారపడి ఉంటాయన్నమాట. అధమ స్థాయిలో చైతన్య శక్తిని కలిగి ఉంటున్నప్పుడు తమో గుణాలు ఉంటాయి. మధ్యమ స్థాయిలో చైతన్య శక్తిని కలిగి ఉన్నప్పుడు రజోగుణాలు ఉంటాయి. ఉన్నత స్థాయిలో చైతన్య శక్తిని కలిగి ఉంటున్నప్పుడు సత్వగుణాలు ఉంటాయన్నమాట. ఉన్నతోన్నతమైన స్థాయిలో చైతన్య శక్తిని కలిగి ఉంటున్నప్పుడు త్రిగుణాతీత స్థితి అంటే నిర్గుణ స్థితి కలుగుతూ ఉంటుందన్నమాట.
వాళ్ళు ఎలా అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బుద్ధుడు, జీసస్ క్రైస్టు, జొరాస్టరు, గురునానక్, మోసస్, ఇలా ఎందరో యోగీశ్వరులు త్రిగుణాతీత స్థితిని అందుకున్న యోధులు వాళ్ళందరూ కూడా. మనం కూడా వారి స్థాయిని యోగ సాధన ద్వారా అందుకోవచ్చుననే సందేశాన్ని వాళ్ళు ఇచ్చారు మనకి. యోగత్వం వల్ల మనం కూడా అలాంటి శక్తి స్థాయిని పెంచుకోవచ్చు అన్నమాట. త్రిగుణాతీత స్థితిని అందుకోవడానికి యోగ సాధన అంటే ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ఆధ్యాత్మిక బుక్స్ చదవాలి, స్పిరిచువల్ సైంటిస్టులు తీసుకున్న బుక్స్ మనం చదవాలన్నమాట. అప్పుడు సజ్జన సాంగత్యం. యోగ సాధన అనేది మనిషి యొక్క గుణాలను తమో గుణం నుండి రజోగుణ స్థాయిలోకి, రజోగుణం నుండి సత్వగుణ స్థాయికి, సత్వగుణం నుండి త్రిగుణాతీత స్థాయికి తీసుకువెళ్తుంది. ఏంటి యోగం? యోగ సాధన అంటే ధ్యాన సాధన అన్నమాట. రత్నాకరుడు అనే బోయవాడు తమో గుణాలు కల వ్యక్తి. యోగ సాధన ద్వారా వాల్మీకి మహర్షి అయ్యాడు. అంగుళీమానుడు, హంతకుడు, మూర్ఖుడు బుద్ధుడి శిష్యరికం చేసి సాధన ద్వారా బుద్ధత్వమును పొందాడు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహా ఋషులవుతారు అని అందరికీ తెలిసిన విషయమే కదా మాస్టర్స్. బలం మరి శక్తి గురించి తెలుసుకుందాం మనం ఇప్పుడు. బలం ఒక వస్తువు లేదా సంఘటనను ఒక చోటు నుండి మరో చోటికి కదల్చడానికి ఉపయోగపడే దానిని మనం బలం అంటాం కదా. భౌతికంగా, మానసికంగా, అహంకారపూరితంగా సంఘటనలను ప్రభావితం చేసేది బలం అన్నమాట. ఉన్న స్థితి నుండి మరో స్థితిలోకి మారటానికి భౌతికంగా, మానసికంగా, బుద్ధిపరంగా ప్రయత్నం చేసేది ఈ బలమే. ఈ బలం అనేది ఏకతలం కలిగి ఉంటుందన్నమాట. బలం రెండు పార్శ్వాలను ఒకేసారి కలిగి ఉంటుంది. అంటే చర్య ఒక దిశలో ఉంటే ప్రతిచర్య వేరే వ్యతిరేక దిశలో ఉంటుందన్నమాట. చర్య ప్రతిచర్యలు ఒకేసారి పరస్పరం వ్యతిరేక దిశలలో ఉంటాయి. బలం అనేది దృశ్య ప్రపంచంనకు సంబంధించింది, బయట భౌతిక సంబంధించింది. న్యూటన్ శాస్త్రవేత్త నియమాలలో మూడవ నియమం చర్యకు ప్రతిచర్య ఉంటుంది అని చెప్పారు. బలం అనేది మానవ ఇంటెలిజెన్స్ పరిధిలో, తర్కం విశ్లేషణల పరిధిలో, దృశ్య ప్రపంచంలో ఉనికి కలిగి ఉంటుందన్నమాట. బలం అనేది పరిమితులు కలిగి ఉంటుంది. కొన్ని పరిమితుల దాకానే బలం ఉపయోగపడుతుంది. మరి శక్తి ఇందాక బలం గురించి తెచ్చుకుందాం. ఇప్పుడు శక్తి. శక్తి యొక్క సూక్ష్మ రూపం చైతన్య శక్తిగా పరిగణిస్తాం మనం. శక్తి అదృశ్య రూపంలో ఉంటుంది, అది కనిపించదు. శక్తి విశ్వానికి సంబంధించింది. శక్తి ఆత్మకు పరమాత్మకు సంబంధించింది. శక్తి అనేది మహామూల చైతన్యకు, బ్రహ్మ పదార్థం, దైవ పదార్థంకు సంబంధించింది అనమాట శక్తి అంటే. శక్తి నేతృత్వ నియమం. సృష్టి సృష్టింపబడదు, నశింపబడదు. శక్తి ఒక రూపం నుండి మరో రూపంలోకి నిరంతరము మార్పు చెందుతూనే ఉంటుంది. శక్తి అనేక రూపాలలో ఉంటుందన్నమాట. శక్తి అనేది ఏకత్వమును కలిగి ఉంటుంది, ద్వంద్వత్వమును అసలు కలిగి ఉండదు. శక్తి ఏకత్వంలోనే ఉంటుంది, ఏకత్వం కలిగి ఉంటుంది. విశ్వమంతా వ్యాపించి ఉంటుంది, అనంతమైనది, పరిమితులు లేనిది. చర్య మరి ప్రతిచర్య అనేవి శక్తి విషయంలో ఉండవు. శక్తి అనేది మల్టీ డైమెన్షనల్ స్వభావమును ఏకకాలంలో కలిగి ఉంటుంది. శక్తి ద్వారా ఒకేసారి ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో, ఈ విశ్వంలో మార్పులను కలుగజేయగలదు. ఉదాహరణకి గురుత్వాకర్షణ శక్తి, విద్యుత్ శక్తి, కాంతి శక్తి, ఉష్ణ శక్తి, అలా ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నమాట. మరి బలం మరి శక్తి మధ్య భేదం ఏమిటి? ఈ పుస్తకంలో భౌతిక శాస్త్రం సంబంధించిన విషయాలు మరి బలం శక్తి మధ్య వ్యత్యాసాల గురించి లోతుగా చర్చించలేం కదా, మరి క్లుప్తంగా చెప్పుకుందాం, ఓకేనా? భీముడు బలవంతుడు, ఆంజనేయుడు శక్తిమంతుడు. భీముడు కండలను ప్రయోగిస్తే ఆంజనేయుడు అంతర్శక్తిని ఉపయోగించాడు. అప్పుడే మనకు అర్థమైపోతుంది కదా. మైక్ టైసన్, మహమ్మద్ అలీ వంటి కుస్తీ వీరులు ప్రదర్శించేది బలం అయితే రమణ మహర్షి కలిగి ఉన్నది శక్తి. అంతే కదా. మల్లయోధులు, వీరులు, కుస్తీ వీరులు బలాన్ని ఉపయోగిస్తే మరి రమణ మహర్షి చైతన్య శక్తిని ఉపయోగించారు. బలం పరిమితులు కలది, శక్తి అనంతమైనది. బలం ఆ మనిషి వారికే ఉంటుంది, కానీ ఈ శక్తి మాత్రం అనంతమైనది. ఒక కుస్తీ వీరుడు కొద్ది మందిని మాత్రమే ఓడించగలడు. మరి శక్తిమంతుడు అంటే రమణ మహర్షి, మహాత్మా గాంధీ, మదర్ తెరిసా అలాంటి వాళ్ళు లక్షల కోట్ల మందిని ప్రభావితం చేయగలరు. శక్తి చైతన్యాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. బలంనకు పాజిటివిటీ మరి నెగిటివిటీ రెండూ ఉంటాయి బలానికి, అంటే ద్వంద్వత్వం ఉంది కదా. మరి శక్తి ఎల్లప్పుడూ పాజిటివిటీ వైపే అనేక రూపాలలో ప్రభావాన్ని కలిగి ఉంటుంది, అంటే ఏకత్వంతో ఉంటుందన్నమాట.
కండబలంతో కొద్ది మందిని మాత్రమే ప్రభావితం చేయగలము. మరి ప్రేమ శక్తితో లక్షల కోట్ల మందిని ప్రభావితం చేయగలం కదా. బలం మరి శక్తి మధ్య భేదం ఇంతకంటే ఎక్కువగా వివరించడం అనవసరం. ఎందుకంటే మనకి ఇప్పటికే అర్థమైపోయింది కదా, వాటి స్వభావం గురించి బాగా అర్థమైంది కదా. బ్రిటిష్ వారు భారతదేశంపై బల ప్రయోగం చేస్తే మహాత్మా గాంధీ శక్తిని ప్రయోగించాడు. ఏది గెలిచిందో మీకు తెలుసు కదా, మనందరికీ తెలుసుది. శక్తి అనేది మహామూల చైతన్యం, అంటే అది బ్రహ్మ పదార్థం, దైవ పదార్థం నుండి ఉద్భవించిందనమాట. చైతన్య శక్తి యొక్క ఒకానొక రూపమే ఈ శక్తి. మనుషులు కలిగి ఉంటున్న చైతన్య శక్తిని ఆధారంగా వారిలో గుణాలు ఉంటాయి. ఈ పుస్తకంలో చైతన్య శక్తి స్థాయిలు స్థానంలో శక్తి స్థాయిలను అనే పదం ఎక్కువగా మనం వాడుకుందాం, ఓకేనా? శక్తి స్థాయిలను ఎలా లెక్కగట్టాలి, దానికి కొలమానాలు ఏ విధంగా నిర్ణయిస్తాం అనే టాపిక్స్ మనం ఇంకా ఇంకా ముందు ముందు తెలుసుకుందాం, 4వ అధ్యాయంలో తెలుసుకుందాం. ఓకే, శక్తి స్థాయిలు లేదా చైతన్య శక్తిని ఎంతెంత కలిగి ఉంటామో వాటికి అనుగుణంగా మన గుణాలు, నడవడిక, ప్రవర్తనలు, ముఖ్యంగా మానవ గుణాలు ఆధారపడి ఉంటాయి. మహాభారతంలో పాత్రలని మనం తీసుకుందాం. కంసుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఇతర కౌరవులు, పాండవులు, కర్ణుడు, ద్రోణుడు, అశ్వత్థామ, భీష్ముడు, ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి, ద్రౌపది, వేదవ్యాసుడు వంటి శ్రీకృష్ణుడు వంటి వ్యక్తులు శక్తి స్థాయిలు వేరువేరుగా ఉన్నాయి. వారి వారి శక్తి స్థాయిలలో వారి గుణాలు, ప్రవర్తనలు, నడవడికలు ఉన్నాయి. ఆ గుణాలకు అనుగుణంగానే వాళ్ళు జీవించారు కదా. కర్మలను ఆచరించారు, కర్మ ఫలితాలను, ఆధ్యాత్మిక పాఠాలను కూడా నేర్చుకున్నారు వాళ్ళు. ఒక మనిషి జీవాత్మకు గల చైతన్య శక్తినికి అనుగుణంగానే వారికి గుణాలు ఉంటాయన్నమాట. ఆ గుణాలకు అనుగుణంగానే వారు కర్మలను ఆచరిస్తారు. మహాభారతంలో ఆది నుండి అంతం వరకు హీరో ఎవరంటే వేదవ్యాసుల వారు. సూత్రధారి ఎవరు? శ్రీకృష్ణుడు. మిగతా వారంతా పాత్రధారులు అన్నమాట. మనకు అర్థం అవడం కోసం మహాభారతంలోని అన్ని పాత్రల గుణాలను ఇప్పుడు ఈ వర్తమానంలోని ప్రజలలో మనం చూస్తున్నాం. అన్ని పాత్రలో ఉన్న వాళ్ళు ఉన్నారు ఈ ప్రజలు. శ్రీ భాగవతం, రామాయణం, మహాభారతంలోని పాత్రలు ఈవేళ ప్రజానీకంలోని గుణాలను అవగతం చేసుకునేందుకు దోహదం పడుతూ ఉంటాయి. అలాగే బైబిల్ గ్రంథంలోని పాత్రలు కూడా మన గుణాలను విశదపరుస్తూ ఉంటాయన్నమాట. Okay masters, thank you.